మీ ఇద్దరం కలిసి మా ఈ జర్నీని స్టార్ట్ చేస్తున్నాం. దాన్ని మీతో పాటు షేర్ చేసుకోవాలని మా ఉద్దేశం అనమాట.
బుల్లితెర సీరియల్ కపుల్ మహేష్ సాండ్రా ఈ పేర్లకి ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదు. నటన మీద ఉన్న ఇంట్రెస్ట్తో తన కెరియర్ని స్టార్ట్ చేసిన మహేష్ మనసిచ్చి చూడు సీరియల్ ద్వారా ఎంతో మంది అభిమానాన్ని సొంతం చేసుకున్నారు. ఇక ఆ తర్వాత కొన్ని సీరియల్స్లో నటించిన మహేష్ శుభస్య శీఘ్రం సీరియల్ ద్వారా ఇంకా మంచి ఫ్యాన్ బేస్ని సంపాదించుకున్నారు. ఇక అలాగే శాండ్రా విషయానికి వస్తే మోడలింగ్ ద్వారా తన కెరియర్ని స్టార్ట్ చేసిన శాండ్రా చాలా సినిమాల్లో నటించారు. ఇక అలా కెరియర్ పీక్స్లో ఉండగానే ఆమె బుల్లితెరపైకి కూడా ఎంట్రీ ఇచ్చి మంచి మంచి సీరియల్లో నటిస్తూ వస్తున్నారు. అయితే శాండ్రా మహేష్ ఇద్దరూ కలిసి శుభస్య శీఘ్రం అనే సీరియల్లో నటించారు. ఇక వీరి పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే వీరిద్దరూ మంచి ఫ్రెండ్స్. అంతేకాకుండా వీరిద్దరూ సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ వీరిద్దరూ కలిసి వెళ్లిన వెకేషన్ అలాగే డెవోషనల్ టూర్స్కి సంబంధించిన ఫొటోస్ని కూడా ఫ్యాన్స్తో పంచుకుంటూ ఉంటారు. ఇక వీరి బెస్ట్ మూమెంట్స్ చూసిన వారు ఇద్దరు పెళ్లి చేసుకోబోతున్నారా అంటూ కూడా సోషల్ మీడియాలో అనేక సార్లు ప్రశ్నించారు. అయితే ఇప్పటి వరకు ఈ విషయంపై వీరిద్దరూ ఎటువంటి క్లారిటీ అయితే ఇవ్వలేదు. అయితే ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా మహేష్ సాండ్రా కలిసి ఒక గుడ్ న్యూస్ని షేర్ చేసుకున్నారు. ప్రస్తుతం వీరు షేర్ చేసిన గుడ్ న్యూస్ సోషల్ మీడియాలో వైరల్ అవ్వడమే కాదు, వీరి ఫ్యాన్స్ కూడా ఫుల్ ఖుష్ అవుతున్నారనే చెప్పాలి. అయితే మహేష్ సాండ్రా కలిసి సామా పేరుతో ఒక యూట్యూబ్ ఛానల్ని స్టార్ట్ చేస్తున్నారు. ఇక ఈ విషయాన్ని సోషల్ మీడియా వేదికగా వెల్లడిస్తూ ఈ వ్లాగ్స్తో ఫన్ అలాగే ఇన్ఫర్మేటివ్ వీడియోస్ ఉండబోతాయని వారు చెప్పుకొచ్చారు. ప్రస్తుతం వీరిద్దరూ షేర్ చేసిన ఈ పోస్ట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. మరి మహేష్ సాండ్రా నటనపై మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
Please do support Samaprayanam YouTube channel.